హాయ్ అండి, welcome to Prasad family videos. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వీడియో చూసి అందరూ బాగుండాలబ్బా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజైతే మరి పొద్దున్నే టిఫిన్ అయితే ఏం చేస్తున్నానంటే, మన వీడియోలో చాలా రోజులైంది అబ్బా వగ్గానైతే చేయలేదనమాట. అందుకోసమే టిఫిన్ అయితే నేను వగ్గాని చేద్దాం అనుకున్న పొద్దున్నే. మరి వగ్గానిలోకి కావాల్సిన ఐటమ్స్లు ఏమేమో మీకైతే మొత్తానికి అన్నీ చూపిస్తాను. మరి తీసి అవి మనం వగ్గాన్ని ఎలా చేసుకోవాలో కానీ చూపిస్తానండి. మరి ఇంకా ఫ్రెండ్స్, మనమైతే మరి వగ్గాన్ని చేసుకోవటానికైతే ఏమేం కావాలో ఐటమ్స్లు అయితే చెప్తున్నాను చూడండి. మరి మనమైతే కసిని పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లగడ్డ, ఒక ఎల్లిపాయ గడ్డ, దాంట్లోకి దంచేసుకునే పప్పులు, పసుపు, చిన్న ఉప్పు, కొత్తిమీర, మన అప్పుడప్పుడే తాజా తాజా కరివేపాకు అనమాట.
కరివేపాకు.
అయితే పప్పుల పిండి కానీ బాగుంటుందిలే, మనం అప్పటికప్పుడే పప్పులు దంచేసుకుంటే బాగుంటుంది. మరి వగ్గానిలోకి కావాల్సిన ఐటమ్స్లు అయితే ఇవే చూడండి. మరి ఫస్ట్ సారి క్లీన్ చేసుకుందామండి. బురుగులు క్లీన్ ఏమంటే దీంట్లో కానీ ఇట్లా ఆడాడ బురుగులు మాడిపోయిన బురుగులు నల్లగా ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివి తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఇట్లా నల్లగా ఉంటాయి. క్లీన్ చేసి పక్క పెట్టేసుకుందాం. ఫస్ట్ సారి బురుగులు క్లీన్ చేసుకుందామండి. ఉల్లగడ్డ, టమాటా పండు చిన్నగా కోసి పెట్టేసుకుందామండి. మరి ఉల్లగడ్డ, టమాటా పండు కోసి పెట్టుకునేది అయిపోయిందండి. మనమైతే ఇంకా గ్యాస్ బయటకు తెచ్చుకుందామండి లోపల నుంచి. ఓకే అండి, మరి ఫస్ట్ సారి అయితే పొయ్యి అంటించుకుందామండి. మరి పొయ్యి అంటించిన తర్వాత మనమైతే బాల పెట్టేసుకుందాము. మనమైతే నూనె వేసుకుందామండి. వగ్గన్లకి కావాల్సినంత నూనె వేసుకుందాము. కొలతలు వేసేకి ఒకటి చిన్నది ఇంత అయితే డబ్బా తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి నూనె క్యాన్ తీసుకున్నా, అందుకే చాలామంది అయితే మరి అసలు కొలతలు లేనట్టు చేసే సురేఖ అంటారని కామెంట్లు నాకైతే తెలియలే, కానీ మా ఆయన అయితే చెప్తాడనమాట. కామెంట్లు చూస్తే తెలుస్తుంది సురేఖ, నిన్ను చాలామంది తిడతారని చెప్పిండు నిన్న వీడియోలోనైతే, చేతితో కలిపినాయి అని. అందుకే కామెంట్లో తిడతారు, కొంచెం బాగా చెయ్యా అని చెప్పినారు. ఎందుకంటే ఎందుకు ఎప్పుడు చెప్పినాడంటే నిన్న పులిహోర చేసిన వీడియోలో తిట్టినారు అని చెప్పినాడు. అది ఎందుకంటే సద్దన్నం అనమాట, చాలా గట్టిగా ఉండే, అందుకోసమే నేను కొద్దిగా చేతితో అన్నాను. మరి సారీ అండి, ఒకవేళ అదే నచ్చలేదు అనుకునే వాళ్ళకైతే మరి నేను సారీ చెప్తున్నాను. మరి ఇంకొకసారి అట్లా కలపనని. ఓకే అండి, మనమైతే మరి నూనె అయితే అటు ఇటు తొరలేటప్పుడు మనము కోసి పెట్టేసుకుని ఉల్లగడ్డలు అయితే వేసుకుందాం. మరి బాగా కొద్దిసేపు ఎర్రగా అయ్యేంత వరకు నూనెలో మగ్గిద్దాం. మరి నూనెలో ఎర్రగా అయ్యేంత వరకు మనమైతే బురుగులు అయితే నానేసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇవి దుబ్బ బురుగులు కదా, కొద్దిగా బాగా నానితే బాగుంటుంది. చాలా తెల్లగా ఉంటాయి కానీ మురికి ఎక్కువ ఉంటాం అన్నమాట బురుగులలో. అందుకే బురుగులు తక్కువ ఉన్నా ఎక్కువ నీళ్ళు పోసుకొని కడిగేసుకోవాలన్నమాట. మనము అన్ని తాలింపుకి వేసుకునేటప్పుడే మనం బురుగులు నానేసుకునాల. అటు ముందు కానీ ఇటు వెనక్కు కానీ నానేసిన, అవి తప్పు నానేసిన బురుగులు బగ్గా నీలుగుతుంది అనమాట. బిగ్గగా అవుతుంది, నీలుగుతుంది. మరి ముందుగానే నానేసుకున్న సంగటి సంగటి అవుతుంది, మెత్తగా నానుతుంది. అందుకోసమే మనం ఏదైనా తాలింపుకి వేసుకునేటప్పుడు బురుగులు నానబెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇది మాత్రం మర్చిపోద్దండి. అండి మరి బురుగులు అయితే నానేసి పక్క పెట్టేసుకుందామండి. ఇలాగే మెత్తగా నానను కాసేపు. మరి వీటిని అయితే పక్క పెట్టేద్దాము. ఓకే అండి, మనమైతే ఫస్ట్ సారి అయితే పప్పులు దంచేసుకుందామండి. మరి ఓకే అండి, మనమైతే ఇలా మెత్తగా దంచేసుకున్నాం. మరి పప్పుల పిండి అయితే ఫస్ట్ సారి, ఎందుకంటే ఫస్ట్ పప్పుల పిండి దంచాలన్నమాట. మనం అవి ఇవి వేసి దంచిన లాస్ట్కి దంచని పోతే మెదగదు మెత్తగా. పప్పుల పిండి దంచినాక ఓ 10 ఎల్లిపాయలు దంచేసుకుందామండి. అట్లాగే మనమైతే తీసి పెట్టుకుని పచ్చిమిరపకాయలు కానీ దంచేసుకుందాము. కడిగి పెట్టేసుకున్నామే. ఫస్ట్ ఇంత చిన్నగా ఇరిసి ఉల్లగడ్డలు మగ్గిన తర్వాత టమాటా పండ్లు కోసి పెట్టుకుని టమాటా పండ్లు వేద్దామండి. వాటితో పాటు దంచి పెట్టుకుని ఎల్లిపాయలు కానీ వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అలాగే పచ్చి కరివేపాకు కానీ వేసుకుందామండి. మరి అన్నీ వేసిన తర్వాత ఇలా మనం నూనెలోనైతే అన్ని కాసేపు అయితే మగ్గిద్దాం. ఇలాగే కొంచెం పసుపు కానీ వేసుకుందామండి. మరి సరిపోతంతా ఉప్పు వేసుకుందాము. తర్వాత చాలుకొస్తే మరి వేసుకుందాము. మనం అలాగే మరి దంచి పెట్టుకుని పచ్చిమిరపకాయలు తొక్కుగానే వేసుకుందాము. చాలా మెత్తగా కాకుండా ఇలాగే దంచేసుకోవాలన్నమాట, మెదిగి మెదగక. ఓకే అండి, మరి పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకుని పచ్చిమిరపకాయలు తొక్కు, కరివేపాకు, ఉల్లగడ్డలు, టమాటా పండ్లు మరి అన్నీ ఇలా మగ్గిన తర్వాత నూనెలో బాగా మగ్గించిన తర్వాత మనం ఇప్పుడు నానబెట్టుకునేసిన బురుగులు దీంట్లోకి వేసుకుందామండి. మరి పిండి వెంటనే దీంట్లోకి ఇలాగే వేద్దాము. చూడండి, మరి ఇక ఇంత మాత్రం నానితే చాలు అనమాట. మనమైతే పిండి పెట్టేసుకున్న తర్వాత బాగా కలిసే వరకు ఇలా కలిపేసుకుందామండి. వేడి వేడిగా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం ఏమన్నా నీరు ఉంటే మూత ముచ్చేస్తే దీంట్లో కవరప్ అవుతుంది మరి. ఓకే ఫ్రెండ్స్, మరి వగ్గాని చేసుకోవడం అయితే ఎంత ఈజో చూపించినాను కదండి. మరి మీకు చాలా ఈజీ. పొద్దున్నే టిఫిన్ అయితే మరి అన్నంలాగా బాగా కడుపు నిండుతుంది అనమాట. ఎక్కడన్నా పోయే వాళ్ళకి తొందరగా అవుతుంది అనమాట. మరి మనం దంచి పెట్టుకునే పప్పుల పిండి అయితే దీంట్లోకి వేసి కలిపి పెట్టుకుందామండి. లాస్ట్ ఫైనల్స్లో పప్పుల పిండి వేసుకోవాలన్నమాట. లాస్ట్కు ఇంకా మనం కాసేపు దింపుదామనంగా పప్పుల పిండి వేసుకోవాలి. నూనెలోనైతే ఇంకా ఇంత మాత్రం మగ్గింది, కొంచెంసేపు నీరు పోయేంత వరకు అని చెప్పాను. ఇంక చాలండి. ఇంకా లాస్ట్ ఫైనల్స్ ఇంతే చాలు. మరి ఎక్కువ మరి కింద పెడితే అడుగంట వేసుకుంటుంది అనమాట. మనం కాసింత పైన అయితే కొత్తిమీర వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మరి మగ్గాన్ని చేసే విధానం అంటే ఇలాగే ఫ్రెండ్స్. మరి టేస్ట్ అయితే ఎలా ఉండదో చూద్దాము. ఓకే అండి, మరి రెడీ అయినట్టే దీన్ని అయితే దింపేసి టేస్ట్ చూపిస్తాను. నేనే టేస్ట్ చూసేది. టేస్ట్ చూద్దామండి ఎలా ఉంటుందో. చూడండి మరి వగ్గానంటే అందరికి ఇష్టమే, నాకైతే ఇంకా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చూద్దామండి మరి ఎలా ఉండదో.
సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, బాగుండదు. ఓకే అండి, మరి వగ్గాని చేసే విధానం అయితే మరి బాగుంటుంది అనమాట. వగ్గాని తిన్నా కానీ బాగుంటుంది, మంచిగా కడుపు నిండుతుంది అనమాట. ఏం టిఫిన్ చేసినా వగ్గాని తిన్నట్లు కాదు, పొద్దున్నే చేసుకొని పెడితే బాగుంటుంది. మరి 10-12 గంటల వరకు మనకైతే అన్నం కానీ ఆకలి కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మరి ఓకే అండి, మరి నెక్స్ట్ మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.